హాయ్ అండి, కాకరకాయ ఫ్రై అంటే చాలామందికి ఇష్టం ఉండదు, చేదుంటుందని. పిల్లలకైతే అసలు ఇష్టం ఉండదు. నేను చెప్పే విధంగా మీరు కాకరకాయ ఫ్రై చేసినట్టయితే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కాకరకాయ ఫ్రై తింటే చాలా మంచిది. ఒక్కసారి నేను చెప్పే విధంగా మీరు కాకరకాయ ఫ్రై చేసినట్టయితే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలకి ఇలా మొదట్లో చివర్లో ఇలా కట్ చేసిన తర్వాత మనం పీలర్ తోటి పైన ఉన్నదంతా తొక్కంతా తీసుకోవాలి, లేదంటే చేదుగా ఉంటుంది. ఇలా పీల్ మొత్తం తీసిన తర్వాత కాకరకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే మీరు కాయలుగా కావాలన్నా కూడా కాయలాగైనా చేసుకోవచ్చు. మనకి కాకరకాయలో ఉన్న విత్తనాలు మొత్తం నీట్గా తీసుకోవాలి. లేతగా ఉంటే తీసేయాల్సిన అవసరం లేదు. ఇలా మనకి ముదురుగా ఉన్నప్పుడు తీసుకుంటే మనకి లోపల కాకరకాయ అనేది బాగా ఫ్రై అవుతుంది, చేదు అనేది అస్సలు ఉండదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం ముక్కలన్నిటికీ కలిసేలా కలపాలి. అలా కలిపేసి ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలో ఉన్న పసురు మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం ముందుగా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ఫ్రైలోకి మనం ఉల్లిపాయ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక స్పూన్ పచ్చెనపప్పు కొంచెం దూరగా వేగిన తర్వాత మరో స్పూన్ మినపప్పు కూడా వేసుకొని దూరగా వేగనివ్వాలి. మినపప్పు కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకొని కొంచెం దూరగా వేగిన తర్వాత 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. నల్ల నువ్వులు వేసుకుంటే కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అదే బాండీలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకు త్వరగా వేగాలంటే ఎప్పుడు కూడా మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకు ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. మనం హైలో పెట్టినట్టయితే ఉల్లిపాయలు మాడిపోతాయి కాబట్టి ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ కాకరకాయల్ని మనకి ఇలా లైట్గా ఇలా పిండడం వల్ల కాకరకాయల్లో ఉన్న పసురు మొత్తం పోతుంది. ఆ పసురు పోవడం వల్ల మనకి చేదు అనేది కొంచెం తగ్గిపోతుంది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాకరకాయలు మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పప్పులు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం చింతపండు వేసుకుంటే చేదు అనేది పూర్తిగా విరిగిపోతుంది. మనం ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి.
కారం కొంచెం
స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనం వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కాకరకాయలను మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ కాకరకాయ ముక్కల్లోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కల్లోకి ఇలా స్టఫ్ చేయడం వల్ల కాకరకాయ ముక్కల లోపల కూడా ఉప్పు కారం అన్నీ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల్లోకి స్టఫ్ చేసేసరికి చాలా టైం వేస్ట్ అవుద్ది అనుకునే వాళ్ళు మీరు కాయ కాయలో అయినా సరే అలా స్టఫ్ చేసుకొని వేయించుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, అన్నీ ఈ విధంగా స్టఫ్ చేసిన తర్వాత మనం ఇందాక కడాయిలో వేయించుకున్నాం కదా కాకరకాయలు, అదే కడాయిలో ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా స్టఫ్ చేసుకున్న కాకరకాయల్ని బాండీలో వేసుకోవాలి. ఇలా కాకరకాయలు మొత్తం బాండీలో వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలపకూడదు, స్లోగా కలపాలి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకున్నట్టయితే మనకి కాకరకాయలో ఉన్న స్టఫ్ మొత్తం పోతుంది. కాకరకాయ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. గుత్తొంకాయలోకి కాకరకాయ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది, టేస్ట్ కూడా రెండు అంతే బాగుంటాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కాకరకాయ ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.